సత్కథ సేకరణ సమర్పణ శ్రీ వేలమూరి లక్ష్మీనరసింహ మూర్తి. ఒక భక్తుడు నిరంతరం నారాయణ నారాయణ అని స్మరిస్తూ ఉండేవాడు. అతడు పండితుడు కూడా. అతను ఒకసారి ఒక మహారాజు దగ్గరకు వెళ్ళి తన పాండిత్యాన్ని ప్రదర్శించాడు. మహారాజు అతనికి కానుకలతో పాటు ఒక పట్టు వస్త్రమునిచ్చారు. ఆ పట్టు వస్త్రమును ఎంతో సంతోషంగా అతడు ధరించేవాడు. ఒకనాడు ఈ పండితుడు నదికి స్నానం చేయడానికి వెళ్ళాడు. తన పట్టు వస్త్రాన్ని ఉతికి నది గట్టు మీద ఆరవేశాడు. తాను స్నానం చేసి అనుష్ఠానం పూర్తి చేసుకొని చూస్తే పట్టు వస్త్రం లేదు. కొంత దూరంలో ఒక చాకలి బట్టలుతుకుతున్నాడు. అతడు రాజుగారి బట్టలుతికే చాకలి. రాజుగారు పండితుడికిచ్చిన పట్టు వస్త్రము లాంటి పట్టు వస్త్రాన్ని మరొకదానిని శుభ్రము చేయుటకు చాకలికి ఇచ్చారు. ఆ చాకలి రాజుగారు ఇచ్చిన వస్త్రాన్ని కొంతసేపు ధరించి చూద్దామని ఆ పంచెను కట్టుకున్నాడు. ఆ సమయంలో ఈ పండితుడు తన పోయిన పట్టు వస్త్రాన్ని వెతుకుతూ ఈ చాకలి ధరించిన పట్టు వస్త్రాన్ని చూచి తన వస్త్రమే అనుకుని ఇతడే కట్టుకున్నాడని భావించి తొందరపడి గబగబా అతని వద్దకు పోయి, ఒరేయ్, ఇది నా పంచ అన్నాడు. కాదండి, మహారాజు గారిది అన్నాడు చాకలి. రాజుగారే నాకిచ్చారు, నాదే అది అని గట్టిగా అరిచాడు పండితుడు. మాటకు మాట పెరిగి దెబ్బలాటలోకి దిగింది. చాకలివాడు ఈ భక్తుడిని ఒక దెబ్బ వేశాడు. అతడు నారాయణ అని అరిచాడు. ఆ సమయంలో శ్రీమన్నారాయణుడు సింహాసనము దిగి నాలుగు అడుగులు వేశాడు. మరు నిమిషంలో తిరిగి వచ్చి సింహాసనం మీద కూర్చున్నాడు. ఇదంతా చూస్తున్న మహాలక్ష్మి, ఏమిటండి, లేచారు, వెళ్ళారు, మరల వచ్చి కూర్చున్నారు అని ప్రశ్నించింది. నారాయణుడు శాంతంగా, ఇంక పోనవసరం లేదు, పండితుడు చాకలివాని దెబ్బలు తట్టుకోలేక నన్ను పిలిచాడు, నేను వెళ్ళడానికి సిద్ధపడ్డాను. కానీ ఇంతలో పండితుడు కూడా కోపంతో తిరిగి చాకలివానిని కొట్టాడు.
చాకలివానిని కొట్టకుండా ఉన్నట్లయితే నేను వెళ్ళి ఆ పండితుడిని రక్షించేవాణ్ణి అన్నాడు. మానవుడు స్వశక్తి మీద ఎక్కువగా ఆధారపడి ఉన్నంత వరకు దైవం యొక్క సహకారం ఉండదు. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అని శరణు వేడిన వారిని ఆ దైవం తప్పక రక్షిస్తాడు. ఇది భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు చెప్పినటువంటి కథ. స్వస్తి.